భారత రక్షణ వ్యవస్థ రోజు రోజుకి కూడా టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందుతుంది. ఈ రక్షణ వ్యవస్థలో ఇప్పుడు మరొక కొత్త టెక్నాలజీ అయితే చేరింది. ఇది డిఆర్డిఓ అలాగే మరికొన్ని అంటే మరి రెండు స్టార్టప్ కంపెనీలు అయితే తయారు చేసినటువంటి ఈ డ్రోన్ తోటి ఒక ULPGM-V3 అనే ఒక క్షిపణిని అయితే ప్రయోగించారు. ఇప్పుడు ఇది కర్నూలు జిల్లాలో ఓపెన్ ప్లేస్లోనే పరీక్షించడం వల్ల త్వరలోనే ఇది డిఫెన్స్ వ్యవస్థలోనైతే చేరనుంది. ఎందుకంటే మామూలుగా కంపెనీల్లో అంటే తయారైనటువంటి సంస్థల్లో వీటిని ప్రయోగించితే అది సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని పూర్తి స్థాయిలో తయారు చేసి ఓపెన్ ప్లేస్లో ప్రయోగిస్తారు. అయితే ఇప్పుడు ఈ యొక్క క్షిపణి ఏదైతే ఉందో ఈ క్షిపణిని ఆల్రెడీ అన్ని విధాలుగా విజయవంతమైంది. అందుకే ఇప్పుడు మన దేశానికి చెందినటువంటి ఓపెన్ ప్లేస్ కర్నూలు జిల్లాలో ఉంటే 2200 ఎకరాల్లో దీన్ని అయితే ప్రయోగించడం జరిగింది. ఇది ఒక డ్రోన్ నుంచి ఈ యొక్క క్షిపణిని అయితే ప్రయోగించారు. ఇంకా దీని గురించి పూర్తి సమాచారం డిఆర్డిఓ అయితే చెప్పలేదు, కానీ రాజ్నాథ్ సింగ్ గారు అయితే దీని గురించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ టెక్నాలజీ పెరిగింది, మన యొక్క దేశీయంగా తయారైనటువంటి క్షిపణి ఇది, అలాగే దేశీయంగా తయారైనటువంటి డ్రోన్. ఈ డ్రోన్ని రెండు స్టార్టప్ కంపెనీలు డిఆర్డిఓ ఆధ్వర్యంలో తయారు చేశాయి. అలాగే క్షిపణిని కూడా ఈ స్టార్టప్ కంపెనీలు తయారు చేశాయి. ఇప్పుడు ఇవి మన రక్షణ వ్యవస్థలోకి వస్తే మానవ రహిత విమానాలని శత్రు దేశాలు ప్రయోగించినప్పుడు వాటిని ఇవి కూల్చేస్తాయి అన్నమాట. మానవ రహిత విమానాలు అంటే పైలట్లు లేనటువంటి విమానాలు మన మీదకి శత్రు దేశాలు ప్రయోగించినప్పుడు వాటిని ఇవి వెంటనే తెలుసుకొని వాటినైతే పూర్తిగా ఇవి డిస్ట్రాయ్ చేసేస్తాయి. కాబట్టి ఇలాంటి వ్యవస్థ ఇప్పుడు మన రక్షణ వ్యవస్థలో చేరడం నిజంగా మనకి గర్వకారణం. ఇప్పుడిప్పుడే మన దేశం దేశీయంగా అంటే సొంతంగా తయారు చేసుకుంటున్నాయి, ఇంకా ఎవరి మీద ఆధారపడకుండా. కాకపోతే మెయిన్ మెయిన్ టెక్నాలజీకి రష్యా, ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి టెక్నాలజీ మనం తీసుకున్నా ఇప్పుడు సంయుక్తంగా నిర్మించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే వాళ్ళు మనం కలిసి అంటే కంబైన్డ్గా డెవలప్ చేసే పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి దేశం మరొక 20-30 సంవత్సరాల్లో పూర్తిగా రష్యా లాగా, ఇజ్రాయెల్ లాగా, అమెరికా లాగా, చైనా లాగా మనం కూడా సొంతంగా తయారు చేసుకోవడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి అది సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే 100కి 100% మన యొక్క టెక్నాలజీనే మనం అభివృద్ధి చేసుకోవడానికి మరొక 20 సంవత్సరాలే, ఎక్కువ సమయం అయితే పట్టదు.